Welcome to V V B nine news channel. ప్రకృతి రమణీయతకు మారుపేరు వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రం. పండు వెన్నెలలో నాదస్వర విద్వాంసుల కచేరీ ఆద్యంతం భక్తుల హృదయాలను చూరగొన్నది. అతి చిన్న వయసులో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇస్తున్న గురువులు గొప్పవారు. శ్రీ శ్రీ కొత్తమ్మ తల్లి కోలాటం బృందం కొడవటిపూడి వీరు సుమారు యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇచ్చి వివిధ ప్రాంతాలలో ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి శ్రీను, లోవరాజు మాస్టర్, గణేష్ గురువు, తాతాజీ గురువు, దొరబాబు గురువు, గ్రామ ప్రెసిడెంటు కోసూరి అప్పారావు, అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కొడవటిపూడి గ్రామం. ఇంతటి మహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన స్వామివారి భక్తులు మార్తా నాగయ్య, ఖమ్మం జిల్లా చింతకాని నేరేడు గ్రామ వాస్తవ్యులు వివిధ దాతల సహకారంతో శ్రీకారం చుట్టారు. నిజంగా నాగయ్యను మనమందరము అభినందించవలసింది. ఈ కార్యక్రమంలో ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు వెలగపూడి విందిరాదత్ వారి తరపున పి రాంప్రసాద్ దంపతులు పాల్గొన్నారు.
మేము అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కొడవటిపూడి గ్రామం నుండి శ్రీ కొత్తమ్మ తల్లి కోలాట బృందం నుండి ఈ యాదాద్రి వచ్చామండి. మేము సంవత్సరం సంవత్సరం నుండి ఈ పిల్లలకి నేర్పించి మా గురువుల సమక్షంలో, మా చైర్మన్ గారి సహకారంతో, మా దొరబాబు గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం. కోటవురట్ల మండలం కొడవటిపూడి గ్రామం నుండి శ్రీ కొత్తమ్మ తల్లి కోలాట బృందంగా వచ్చామండి ఇక్కడికి యాదాద్రి. మేము సంవత్సరం నుండి మా పాఠశాలలో మా గురువులు నా గణేష్ తాతాజీ గారు, దొరబాబులు నేర్పించారండి. అలాగే మా చైర్మన్ గారు యలమంచిలి శ్రీనివాస్ గారి సహకారంతో, మా గ్రామస్తులు పెద్దలు అందరి సహకారంతో చాలా చక్కగా నేర్పించారు సార్. ఎక్కడైనా ఏ ఏరియాలోనైనా సరే ఎలాంటి కోలా కోలాట బృందం వస్తే మా పిల్లలందరూ చాలా చక్కగా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారండి ఈ పిల్లలతో పాటు ఆడపిల్లల కోసం. అలాగే బాయ్స్ కూడా ఉన్నారండి. మేము అలాగే స్వామివారి స్వామివారి అభ్యర్థన మేరకు మాకు అన్ని సహాయ సహకారాలు అందించారని స్వామివారి ఇక్కడికి వచ్చాక మేము అన్ని ఏర్పాట్లు కూడా ఉదయం నుండి కూడా ఇప్పటి వరకు చూసుకున్నారండి. పిల్లలు చిన్నపిల్లల వాళ్ళ పిల్లలాగే సొంత పిల్లలాగా మమ్మల్ని కూడా ట్రీట్ చేసి చూసుకున్నారు సార్. Thank you sir.
నా పేరు రామలక్ష్మణ్. మేము కొడవటిపూడి గ్రామం నుంచి వచ్చాం. శ్రీ శ్రీ కొత్తమ్మ తల్లి కోలాట బృందం నుంచి వచ్చాం. అలాగే మా గురువు గారు ఇచ్చిన మా శిక్షణ బట్టి చాలా ఇంప్రూవ్ అయ్యాం డాన్స్లో. మేము కోలాట బృందంలో మా గురువు గారికి చాలా.
మాది కొడవలపూడి అండి, కోటవురట్ల మండలం, అనకాపల్లి జిల్లా అండి. శ్రీ శ్రీ కొత్తమ్మ తల్లి కోలాట బృందం అండి. ఎవరన్నా కావాలంటే సంప్రదిస్తే nine double five zero three double nine double five zero three two three double six seven అండి.
గోవిందా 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 గోవిందా.